Hi friends, welcome to Sahitya TV. మనం శ్రీశైలంలో ఉన్నటువంటి పాతాళ గంగలో ఉన్నాము. pathala ganga గమనిస్తున్నారు కదండి, అదిగో చూస్తున్నారు కదా pathala ganga. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి.
శ్రీశైలంలో పాతాళగంగను సందర్శించడానికి మూడు మార్గాలుంటాయి. ఒకటి అదిగో మేమొస్తున్నాం కదా, ఇలా రోప్వేలో అన్నమాట. రెండవది మెట్ల మార్గం గుండా సుమారుగా 500 మెట్లు దిగిగాని మనం పాతాళగంగని సందర్శించలేం. మూడవ మార్గం ఏంటంటే ఆటోలో రావడం. ఈ మూడు మార్గాల్లో మనము పాతాళగంగని సందర్శించవచ్చు, పవిత్ర స్నానాలు చేయవచ్చు. ఇక్కడ మీరు గమనిస్తున్నారు కదా, అక్క మహాదేవి గుహలకు వెళ్ళే boating సౌకర్యం అక్కడ ఉంది. అదిగోండి, అక్కడ రోప్వేలో దిగి ఆ తర్వాత ఇలా మనం ముందుకు నడుచుకుంటూ కొంత దూరం వెళ్ళాల్సి ఉంటుంది పాతాళగంగను సందర్శించడానికి. పాతాళగంగలో స్నానం చేసి ఆ యొక్క భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామిని సందర్శించుకుంటే మన పాపాలన్నీ తొలగిపోయి మన కోరికలన్నీ నెరవేరుతాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. మరీ ముఖ్యంగా పాతాళగంగకు ప్రత్యేకమైన చరిత్ర ఉంది, అలాగే పురాణ కథనాలు ఉన్నాయి. రెండు విషయాల్లో మనం పాతాళగంగకు సంబంధించి తెలుసుకోవచ్చు. ఒకటేంటంటే పాతాళగంగలో ఇప్పటికీ కూడా ఒక నందీశ్వరుల వారు సజీవంగా ఉన్నారని చెబుతారు. ఇక రెండవది ఏంటంటే పాతాళగంగలో నీరు పచ్చగా ఎందుకు ఉంటుంది అంటే దాని వెనుక ఒక పురాణ కథనం కూడా ఉంది. ఆ కథనం ఎంతో ఆశ్చర్యపోయేలా మనల్ని చేస్తుంది. పాతాళగంగలో నీరు సాధారణంగా ఎక్కడైనా నీళ్లు చూస్తే మామూలుగా ఉంటాయి, కానీ pathala ganga దగ్గరికి వచ్చేసరికి నీళ్లు పచ్చగా అంటే ఆకుపచ్చగా మనకు దర్శనమిస్తాయి. ఎందుకలా అంటే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి పురాణ కథనం అంటే చారిత్రక నేపథ్యం ఉంది. అదేంటో మనం ముందు ముందు తెలుసుకుందాము. అదిగోండి, మనం ఇలా ముందుకు వెళ్తున్న కొద్దీ అంగళ్ళు కనిపిస్తూ ఉంటాయి. అంటే మనకేమైనా తినుబండారాలు కావచ్చు, అలాంటివన్నీ. అదిగో, ఎందుకంటే దాహం వేస్తూ ఉంటుంది, ఏమన్నా తినాలి అని అనిపిస్తుంటుంది కదా. మా వాళ్ళు కూల్ డ్రింక్స్ తీసుకున్నారు. అదిగో ఇలా ముందుకు వెళుతూ ఉంటే అదిగో ఆ పక్కనే మనకు pathala ganga అంటే కృష్ణానది అండి. ఇది కృష్ణానది బ్యాక్ వాటర్ అన్నమాట.
కృష్ణానది బ్యాక్ వాటరే ఇక్కడ మనకు pathala ganga రూపంలో దర్శనమిస్తూ ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణము, ఆహ్లాదకరంగా ఉంటుందండి. పాతాళగంగకు 500 మెట్లు దిగి రావడం అనేది చాలామందికి ఆ దిగడము ఎక్కడం అనేది ఇబ్బందిగా ఉంటుంది. అందుకనే ఎక్కువ మంది roperway ద్వారా, మేము ఇందాక వచ్చాం కదా, అలా roperway ద్వారా రావచ్చు అన్నమాట. roperway ఎలా ఎక్కాలి, ఏ టైమింగ్స్ ఉంటాయి, దానికి ఎంత టికెట్ ఉంటుంది, ఎంత దూరం ప్రయాణం చెయ్యాలి, ఇలాంటివన్నీ మీకు తెలియాలంటే మీరు నేను ఇంతకుముందు అంటే దీనికంటే ప్రీవియస్గా roperway జర్నీ అని ఒక వీడియో తీశాను, అది మీరు చూడండి. వీలైతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, roperway జర్నీ srisailam లో అని. అది చూస్తే మీకు అన్ని వివరాలు డీటెయిల్డ్గా తెలుస్తాయి. ఆల్రెడీ roperway ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఓకే, చేయని వాళ్లకు ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ లాగా ఉంటుంది. గమనిస్తున్నారు కదండి, ఈ పాతాళ గంగలో చాలామంది స్నానం చేస్తారండి. ఎందుకు అలా స్నానం చేస్తారు? పాతాళ గంగలో మునిగి స్వామివారిని ఎందుకు దర్శించుకోవాలి అంటే అది ఒక పవిత్రమైన జలం. పాతాళ గంగకు ఒక పవిత్రత ఉంది. అలాగే ఈ చుట్టూ ఎన్నో చెట్లు చేమలు కదా, ఆ వాటి గుండా ప్రవహిస్తూ నీరు వస్తుంది కాబట్టి ఈ pathala ganga నీళ్ళలో ఈ ఔషధ గుణాలున్నాయి అని చర్మ వ్యాధులు కావచ్చు, మిగతా ఏమైనా అనారోగ్య సమస్యలున్నా పాతాళగంగలో మునకలేస్తే అవన్నీ మటుమాయమవుతాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఇక్కడి వరకు ఇటు roperway గుండా వచ్చిన వాళ్ళు కానీ, ఆటోలో వచ్చిన వాళ్ళు కానీ, మెట్ల మార్గం గుండా వచ్చిన వాళ్ళు వచ్చి ఇక్కడ నుంచి ఒక 50 మెట్లైనా దిగాల్సి ఉంటుందండి. గమనిస్తున్నారు కదా, మనం సరిగ్గా pathala ganga ప్రాంతానికి వచ్చేసాము. ఇక్కడే మనకు గంగమ్మ తల్లి దర్శనమిస్తారు. అలాగే మనకు ఆ పక్కనే veerabhadra swamy విగ్రహం కూడా ఉంటుంది. మీకు అవి ఇవి అన్నీ చూపిస్తాను. గమనిస్తున్నారు కదా, ఇదే pathala ganga. అసలు పాతాళగంగలో నీళ్లు పచ్చగా ఉండడం వెనక ఇందాక నేను ఒక మీకు పురాణ కథనం చెప్తానన్నాను కదండి. అదేంటంటే పూర్వకాలంలో చంద్రగుప్త మహారాజు అనేక సంవత్సరాలు యుద్ధాలు చేసి తర్వాత విజయం వరించిన తర్వాత తన రాజ్యం చేరతాడు. ఆ సమయంలో అంతఃపురంలో ఉన్న స్త్రీలనన్నీ చూస్తే అందులో అందాల రాశి ఒకరు కనిపిస్తారు. ఆ అందాల రాశి తన కుమార్తె అని తెలియకుండానే మోహిస్తాడు చంద్రగుప్త మహారాజు. ఆపై తెలిసినా కూడా కామంతో కళ్ళు మూసుకుపోయిన ఆ చంద్రగుప్త మహారాజు తన కూతురైన చంద్రావతి వెంట పడతాడు. చంద్రావతి తండ్రి నుంచి తప్పించుకొని శ్రీశైలంలోని అరణ్యాలకు వచ్చి తనని అనుగ్రహించమని శివయ్య గురించి తపస్సు చేస్తుంది. అక్కడికి కూడా చంద్రగుప్త మహారాజు వచ్చి కూతురిని చెరబట్టబోతాడు.
పరమశివుడు ప్రత్యక్షమై కామంతో కన్ను మిన్ను గానక కన్న కూతురినే చెరబట్టిన చూసిన నీకు పాతాళగంగలో పచ్చల బండవై పడి ఉండుగాక అని శపిస్తాడు. దాంతో చంద్రగుప్త మహారాజు తన శాప విమోచన గురించి చెప్పమని శివయ్యను వేడుకుంటాడు. అప్పుడు పరమశివుడు శ్రీ మహావిష్ణువు కలియుగములతో అవతరిస్తాడని, తను పాతాళగంగలో స్నానం చేయడానికి వచ్చినప్పుడు నీకు శాప విమోచన కలుగుతుందని శివయ్య చంద్రగుప్త మహారాజుకు చెబుతాడు. అందుకని అప్పటి నుంచి పాతాళగంగలో పచ్చల బండయై ఆ చంద్రగుప్త మహారాజు పడి ఉండడం మూలంగా ఈ నీళ్ళంతా ఆకుపచ్చ రూపంలో ఉంటాయని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. ఇది మనకు చరిత్ర ద్వారా తెలిసినటువంటి ఒక కథనం. గమనిస్తున్నారు కదండి, ఎంతోమంది మెట్లంతా దిగి పాతాళగంగలో స్నానాలు చేయడానికి వచ్చారు. చాలామంది ఆసక్తి చూపిస్తుంటారు పాతాళగంగలో స్నానాలు చెయ్యాలని. వాళ్ళ డ్రెస్సులన్నీ తెచ్చుకొని ఆ తర్వాత స్నానం చేసి ఆ పక్కగా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుంటారన్నమాట. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఈ pathala ganga ప్రాంతంలో కూడా boating సౌకర్యం ఉంది. మనం కూడా యువతల నుంచి అవతలకు boating ద్వారా వెళ్ళొచ్చు. అదిగో గమనిస్తున్నారు కదా, అక్కడ ఒక బోట్ వస్తుంది. అలా బోటు, చిన్న చిన్న తెప్పల్లాంటివి కూడా వెళుతూ ఉంటాయి. అంటే ఇలాంటి కృష్ణానది బ్యాక్ వాటర్ అనుకున్నాం కదండి, ఈ కృష్ణానది బ్యాక్ వాటర్లో ఇలా ప్రయాణం చేయడం, చుట్టూ ప్రకృతి, దట్టమైన చెట్లు, చేమలు, కొండలు, గుట్టలు, వీటి మధ్య ప్రయాణం అనేది ఒక సరికొత్త అనుభూతిగా ఉంటుందని చాలామంది విశ్వసిస్తారు. ఇప్పుడు నీళ్లు కాస్త తక్కువగా ఉన్నాయి కాబట్టి సరిపోయింది. వర్షాలు పడినప్పుడు విపరీతమైన నీరు వస్తుందండి. అప్పుడు ఈ పాతాళగంగలోని నీళ్లు కూడా కాస్త పైకి వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, ఎంతోమంది స్నానాలు చేస్తున్నారు. అదిగో ఆ తెప్పలో కొంతమంది ప్రయాణం చేస్తున్నారు. బోట్లుంటాయి ప్రత్యేకంగా. అదిగో ఇలా తెప్పలలో ప్రయాణం చేసేవాళ్ళు ఇంతమంది, ఒక ఇద్దరు ముగ్గురు కలిపి మాట్లాడుకొని వెళ్తారు. అలా కాకుండా boating సౌకర్యం కూడా ఉందండి. ఒక్కొక్కరికి 50 80 తీసుకుంటారు. ఆ రకంగా కూడా boating చేయొచ్చు. ఈ srisailam ఎవరైతే వస్తారో, srisailam వచ్చిన వాళ్ళల్లో ప్రతి ఒక్కరూ అంటే దాదాపుగా పాతాళ గంగకు వస్తారు. స్నానం చేసేవాళ్ళు స్నానం చేస్తారు. స్నానం చెయ్యకపోయినా కూడా పాతాళ గంగలోకి దిగి అక్కడ నీళ్ళని నెత్తిన జల్లుకొని దన్నం పెట్టుకుంటారు. ఎందుకంటే pathala ganga అనేది ఒక పవిత్రతకు పర్యాయ పదంగా నిలిచింది శ్రీశైలంలో. ఇందాక మీరు గంగమ్మ తల్లి విగ్రహాన్ని దర్శించారు కదండి. అలాగే మనం మెట్లెక్కి పైకి వెళుతున్నప్పుడు మనకు veerabhadra swamy కూడా దర్శనమిస్తారు. శ్రీశైలంలో veerabhadra swamy మనం గమనించే ఉంటాము. శ్రీశైల ప్రధాన దేవాలయానికి పక్కనే మనకు బయలు veerabhadra swamy ఉంటారు. బయలు veerabhadra swamy యొక్క క్షేత్రపాలకుడుగా శ్రీశైలంలో ఉన్నారు. అందుకని ఈ pathala ganga దగ్గర కూడా మనకు ఒక veerabhadra swamy విగ్రహం ఉంటుందండి. మీరు గమనించవచ్చు. తర్వాత చూస్తున్నారు కదా నీళ్లు ఎలా ఉన్నాయో, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. భక్తుల కోలాహలం కూడా చాలా ఉంటుంది. పాతాళ గంగకు వస్తే ఒక సందడి వాతావరణం కనిపిస్తుందండి. అదిగో చూడండి, ఆడవాళ్ళు చాలామంది బ్యాగులు సంకల పట్టుకొని వస్తూ ఉంటారు. ఆ బ్యాగులో వాళ్ళ దుస్తులు ఉంటాయన్నమాట. వాటిని పట్టుకొని ప్రత్యేకంగా అంటే ఇక్కడ సత్రాలు ఉన్నాయి కదండి, హోటల్స్ లాడ్జెస్తో పాటు శ్రీశైలంలో ఉన్న ఒక ప్రత్యేకత ఏంటంటే కులాల వారీగా కుల సత్రాలు ఉన్నాయి. ఏ కులం వాళ్ళు ఆ కులం సత్రానికి వెళ్ళి అక్కడ బస చేయొచ్చు. అక్కడ నుంచి అక్కడ స్నానాలు చేయడానికి బాత్రూమ్స్ ఉంటాయి. కానీ పాతాళ గంగలో స్నానం చేయాలనేది ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక జత బట్టల్ని బ్యాగులో పెట్టుకొని తిన్నగా నడుచుకుంటూ, చెప్పాను కదండి, ఓపిక ఉన్న వాళ్ళు 500 మెట్లు దిగి రావడము, లేదంటే roperway ద్వారా రావడము. ఆ రెండు దొరకలేదనంటే కొంతమంది ఆటోల ద్వారా కూడా roperway పక్క నుంచి ఆటో వస్తుంటుందండి పైన నుంచి. అలా మెల్లగా ఆటో కొంత దూరం వస్తుంది, మళ్ళీ తర్వాత నడుచుకుంటూ రావాలి. ఏదేమైనా ఎక్కడి నుంచి వచ్చినా కూడా కనీసం ఒక 40-50 మెట్లయితే ప్రతి ఒక్కరూ దిగాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మెట్లన్నీ అదిగో కుటుంబాలు కుటుంబాలు వస్తాయన్నమాట. ఇక్కడికి వచ్చి స్నానాలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. గమనిస్తున్నారు కదండి, శనగల బసవన్న, ఉబ్బలి బసవన్న అంటారు కదా, లోపల ఉన్నది శనగల బసవన్న అనుకుంటా. అయితే నాకు తెలిసి పాతాళ గంగలో ఉన్నది ఉబ్బలి బసవన్నేమో అని నాకు కరెక్ట్గా తెలియదు. ఎవరైనా తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. పాతాళ గంగలో ఒక బసవన్న ఉన్నాడు సజీవంగా అని అంటూ ఉంటారు పెద్దలు. అది నిజమేనా? ఉంటే ఆ బసవన్న పేరు, ఆ నందీశ్వరుని పేరు వీలైతే తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. అదిగో నేను కూడా వెళ్ళి నెత్తిన నీళ్లు చల్లుకొని రావడం జరిగింది. ఎందుకంటే స్నానం చేసి మళ్ళీ అక్కడ చాలా టైం కేటాయించాలి, వేరే చోటుకు వెళ్ళి వేరే ప్రాంతాలను కూడా సందర్శించాలి అని. నిజంగా చెప్పాలంటే శ్రీశైలంలో హ్యాపీగా చూడాలంటే ఒక 3 రోజులు సమయాన్ని కేటాయించుకోవాలండి. ఒక 3 రోజులంటే శ్రీశైలము ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్నీ చూడవచ్చు. 1-2 రోజుల్లో అంటే కష్టమే, కొంచెం స్పీడ్ స్పీడ్గా మనం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అందులోనూ మనకు సొంత వెహికల్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. అలా లేదనుకోండి ఆటోల ద్వారా కూడా, ఆటో ఇంతమందికి ఇంత అన్నట్టుగా ఉంటుంది. లేదంటే మనం ప్రత్యేకంగా ఫ్యామిలీ ఉందనుకో, మన ఫ్యామిలీ వరకు ఒక ఆటోని మాట్లాడుకొని ఒక 4, 5 ప్లేసెస్ చూడడానికి ఇంత అని మాట్లాడుకొని కూడా చూడొచ్చు. చాలా ఆటోలు ఉంటాయి శ్రీశైలంలో, అలా ఇబ్బంది ఏమీ లేదు. మళ్ళీ ఇలా తీర్థయాత్రలకు అలా ఇలా వెళ్ళినప్పుడు 4 రూపాయలు ఎక్కువ మనం జేబులో పెట్టుకొని వెళ్ళినట్లయితే మనం అన్నీ తృప్తిగా చూడొచ్చు. అదిగో ఇక్కడ చూస్తున్నారు కదండి వీరభద్రస్వామిని గమనిస్తున్నారు కదా. వీరభద్రస్వామి, బయలు వీరభద్రస్వామి అక్కడ ఉంది. ఇందాక చెప్పాను కదండి క్షేత్రపాలకుడు. ఇక్కడ పాతాళగంగలో కూడా ఒక వీరభద్రస్వామిని మనం చూడొచ్చు. అలాగే శివలింగాలు ఉన్నాయి. ఇక్కడ కూడా దండం పెట్టుకుంటారు. మామూలుగా పండగ దినాలు, పర్వదినాల్లో ఇక్కడంతా దీపాలు వెలిగించడం, చాలా చక్కగా ఈ స్వామివారిని కూడా అలంకరించడం చేస్తూ ఉంటారు. గమనిస్తున్నారు కదా. pathala ganga అనేది శ్రీశైల ప్రధాన భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయానికి ఒక 500 మీటర్లు అంతే, అంతకుమించి పెద్ద దూరం ఉండదండి. నిజంగా అక్కడి నుంచి నడుచుకుంటూ రావచ్చు ఇక్కడి వరకు. గమనిస్తున్నారు కదా, శ్రీశైలం వెళ్ళినప్పుడు మీరు చూశారు కదండి శ్రీశైలంలోని పాతాళగంగని. ఇదెంతో పవిత్రమైనది, ప్రశస్తమైనది. అందుకనే వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి స్నానం చేసి అనంతరం మల్లికార్జున స్వామిని, అమ్మవార్లను సందర్శించుకుంటూ ఉంటారు. ఎలా అనిపించింది మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
Please watch, like, share and subscribe Sahitya TV.